అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకున్నట్లు. ఆ ముద్ర ఒక ముద్ర, ఒక మార్క్. ఆ ముద్రను ప్రపంచంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకురావడానికి, వారందరినీ కూడా ఈ యొక్క క్రూర మృగానికి భక్తులుగా చేయడానికి, శిష్యులుగా చేయడానికి, ఆరాధకులుగా చేయడానికి వారి యొక్క రైట్ హ్యాండ్ మీద లేకపోతే ఫోర్ హెడ్ మీద ఒక మార్క్ నేస్తారు. ఇది గ్రీక్లో ఖరగ్మా. ఖరగ్మా అంటే చెక్కడం, లేకపోతే ముద్ర వేయడం, లేకపోతే ఒక గుర్తును బలముగా అది అలా దిగబడేటట్టు వేయడం. సో ఇది ఒక ఇక్కడైనా వేస్తారు, లేకపోతే ఇక్కడైనా వేస్తారు. అండ్ ఈ రెండు చాలా ప్రామినెంట్ ప్లేసెస్. ఇప్పుడు ప్రతి చోట మన చర్చ్కే మీరు వచ్చిన ప్రతిసారి ఐదర్ ఇదైనా పెట్టాలి, ఇక్కడైనా పెట్టాలి. ఎవరో స్టార్టింగ్లో ఇక్కడ పెట్టి చూస్తుంటే ఒక ఆయన అబ్జెక్ట్ చేశాడండి, ఇక్కడ ఎందుకులే బాబు భయం వేస్తుంది, ఇక్కడ పెట్టమన్నాడు. ఇక అప్పటి నుండి మన బ్రదర్స్కి ఇక్కడే పెట్టండి బాబు అన్నాం. కానీ మనకు తెలుసు, మనం ఎక్కడికి పోయినా ఇక్కడ ఇక్కడ మనల్ని వారు పరీక్షించడం అనేది మన యొక్క జీవితంలో భాగమైపోయింది. నేను చాలా సంవత్సరాల క్రితం ఫస్ట్ టైం ఇజ్రాయెల్కి వెళ్ళినప్పుడు జెరూసలేంలో ఒక కిబ్బుట్జ్లో, కిబ్బుట్జ్ అంటే కమ్యూనిటీ లివింగ్ అంటారు, యూదులందరూ ఒకే చోట కొన్ని ఎకరాల భూమిలో మరి వారు ఏకనివాసం అంటే కలిసికట్టుగా బ్రతుకుతారు. ఒకే సెంట్రల్ కిచెన్ ఉంటుంది, ఒకే కామన్ డైనింగ్ హాల్ ఉంటుంది, ఒకే చోట వారి యొక్క ఆదాయం అంతా పెట్టుకుంటారు. సో ఆ కిబుట్జ్లో ఒక హోటల్ ఉంటే ఆ హోటల్లో ఆరు రోజులు ఉన్నాను. ఆ హోటల్లో నాకు ఒక ఎనభై నాలుగు సంవత్సరాల వృద్ధుడైనటువంటి యూదుడు, ఆయన పేరు నేను చెప్పను, ఆయన కలిశాడు. ప్రతిరోజు సాయంత్రం మేమిద్దరం హోటల్ లాబీలో కూర్చున్నప్పుడు మేమిద్దరం మాట్లాడేవారం. ఆయన కొంత ఇంగ్లీష్ వచ్చి, ఎందుకంటే ఆయన పోలండ్కి వెళ్ళి తర్వాత యూరోప్ నుండి ఇజ్రాయెల్కి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు. ఆయన నాకు ఒకటి చూపించాడు, తన కుడి హస్తాన్ని తీసి ఇక్కడ ఒక నంబర్ చూపించాడు. ఆయన అన్నాడు, నేను నాజీల కాలంలో కాన్సన్ట్రేషన్ క్యాంపులో వేయబడ్డాను, నేను చంపబడకుండా బతికి బయటపడ్డాను, నేను దాదాపు ఎన్నో ఏళ్ళు నా పేరు మర్చిపోయాను, నాకు అసలు నా పేరు అంటే సంబంధమే లేనట్టు ఉండేవాడిని, ఎందుకంటే లోకానికి నేను ఒక నంబర్ని, అండ్ నేను కూడా మెల్లమెల్లగా నాకు కూడా ఒక నంబర్ని అయిపోయాను, ఇదిగో నా నంబర్ అని చూపించాడు. సో సిక్స్ నైట్స్ ఆయనతో కలవడానికి, ఆయనకి సువార్త చెప్పడానికి, తర్వాత నేను వచ్చేసిన తర్వాత కూడా వన్ ఇయర్ వరకు ఆయన టూ త్రీ టైమ్స్ నాకు ఫోన్ చేసి మాట్లాడాడు. తర్వాత నుండి ఫోన్ రావట్లేదు. బహుశా అప్పుడే ఎయిటీ ఫోర్ ఇయర్స్ కనుక ఆయన చనిపోయి ఉండి ఉంటాడు. ప్రభు నమ్మాడో లేదో నాకు తెలియదు. కానీ ఆ నంబర్ చూసినప్పుడు అంత దగ్గరగా ఒక నాజీ కాన్సన్ట్రేషన్ క్యాంప్లో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి నాతో కూర్చున్నప్పుడు నాతో చెప్పాడు, నేను I'm just a number to the world and to myself, నేను ఒక నంబర్ని మాత్రమే అన్నప్పుడు నాకు ఇదే గుర్తుకొచ్చింది, రాబోయే రోజుల్లో పీపుల్ will become numbers. నీ పేరు చాలా పెద్ద పేరు ఉంటుంది కొంతమందికి, సర్నేమ్ అంటే చాలా ఇష్టం వారికి, కానీ ఒక రోజు రాబోతోంది మార్క్ ఆఫ్ the beast వచ్చినప్పుడు అదొక నంబర్గా మిగిలిపోతుంది.